హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మళ్ళీ కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. కోరికలు తీర్చే మన గణపతి దేవుడు కురుడుమలై గణపతి. జీవితంలో ఒక్కసారైనా బుధవారం రోజు మాత్రమే అక్కడికి వెళ్ళాల్సిందే. అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఏ విధంగా అక్కడికి చేరుకోవాలి అనేది వీడియో చివరిలో చూద్దాము. సో మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాము. గణపతిని ప్రార్థిస్తే విఘ్నాలు తొలగి సకల కార్యసిద్ధి కలుగుతుందని నమ్మకం. గణపతి ప్రార్థన లేనిదే ఏ శుభకార్యమూ జరగదు, ఏ శుభకార్యాన్ని మొదలుపెట్టరు. కోరిన కోరికలు వెంటనే తీరాలన్నా, పనుల్లో ఆటంకాలు తొలగాలన్నా జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా కురుడుమలై గణపతిని దర్శించుకోవాల్సిందే. ఇంతకు ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఈ క్షేత్ర విశేషాలు ఏంటో తెలుసుకుందాం.
కురుడుమలై గణపతి ఆలయం బెంగళూరు విమానాశ్రయం నుంచి సుమారు 110 కిలోమీటర్ల దూరంలో ఉంది. బెంగళూరు నుంచి 90 కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత
కోలారు జిల్లా ముళబాగిల సమీపంలో కుదురుమలై గణపతి ఆలయం వెలిసింది.
ఈ ఆలయంలోని విగ్రహాన్ని త్రిమూర్తి ప్రతిష్ఠిత శక్తి గణపతిగా
పిలుస్తూ ఉంటారు. కురుడుమలై ఆలయంలోని గణపతి విగ్రహం ఏకశాలగ్రామ శిలపై చెక్కిన 14 అడుగుల భారీ విగ్రహం. ఈ విగ్రహాన్ని సాక్షాత్తు త్రిమూర్తులు ప్రతిష్ఠించారని స్థల పురాణం ద్వారా మనకు చెబుతున్నారు. ఆలయ స్థల పురాణంలో త్రిపురాసుర సంహారానికి ముందు త్రిమూర్తులు ఈ గణపతిని దర్శించుకొని విఘ్నాలు తొలగించుకున్నారని స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, పాండవులు కూడా ఈ కుదురుమలై గణపతిని దర్శించి సేవించినట్లుగా స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. శ్రీకృష్ణదేవరాయల ప్రాకారం. ఒకానొకప్పుడు శ్రీకృష్ణదేవరాయలకు ఈ గణపతి స్వప్నంలో కనిపించి తన ఆలయానికి ప్రాకారం నిర్మించమని చెప్పాడట. లంబోదరుని ఆదేశం మేరకు రాయలవారు ఇక్కడ ఆలయానికి ప్రాకారం నిర్మించారని ఇక్కడ ఉన్న శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. కురుదుమలై గణపతి ఆలయం అతి ప్రాచీనమైనదిగా, ఈ గుడి సుమారు 2000 ఏళ్ల క్రిందటదని ఆర్కియాలజీ వారు నిర్ధారించారు. పూర్వంలో ఈ ఆలయాన్ని కూటాద్రి అని పిలిచేవారని, కాలక్రమేణా అదే కురుదుమలైగా మారిందని అంటుంటారు. నడిరాత్రి ఓంకారనాదం ఇక్కడ వినిపిస్తుంది. ఈ ప్రాంతంలోని భక్తులు విశ్వాసం ప్రకారం కౌండిన్య మహాముని ఇప్పటికీ ఈ పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ ఉన్నారని, కురుడుమలై గణపతి ఆలయంలోనికి ప్రతిరోజు రాత్రి సమయంలో వచ్చి స్వామిని దర్శించుకుంటారని, ఇందుకు నిదర్శనంగా ఇప్పటికీ అర్ధరాత్రి సమయంలో గుడి లోపల నుంచి స్తోత్రాలు వినిపిస్తున్నాయని, ఓంకార ప్రతిధ్వనిస్తుందని ఇక్కడ ప్రజలు విశ్వాసం. ఇక విశేష పర్వదినాల్లో ముక్కోటి దేవతలంతా వచ్చి గణపయ్యను సేవిస్తారని చెప్తుంటారు.
సోమేశ్వర ఆలయం ఈ ఆలయానికి దగ్గరగానే ఉంటుంది. కురుడుమలై ఆలయం సమీపంలో కౌండిన్య మహర్షి ప్రతిష్ఠించిన సోమేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఈ ఆలయంలో సోమేశ్వర స్వామి అమ్మవారిని కూడా దర్శించుకొని వారి అనుగ్రహాన్ని పొందవచ్చు. స్వామి అనుజ్ఞ లేనిదే వెళ్ళలేని ఏకైక ఆలయం కురుడుమలై గణపతి ఆలయం. ఇక్కడ విశిష్ట ఏమిటంటే ఈ ఆలయానికి మనం వెళ్ళాలని అనుకుని బయలుదేరితే వెళ్ళలేము. ఈ ఆలయానికి వెళ్ళాలన్నా స్వామిని దర్శించాలన్నా స్వామి ఆజ్ఞ అయితేనే వెళ్ళగలమట. మనం అనుకుంటే ఇక్కడకు వెళ్ళలేమట. కేవలం బొజ్జగణపయ్య అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలమని ఇక్కడ పెద్దలు చెప్తుంటారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవచ్చు అనేది ఇప్పుడు వివరిస్తాను. ఈ ఆలయం చేరుకోవడానికి నిత్యం బెంగళూరు, కోలార్ సమీప ప్రాంతాల నుంచి ప్రభుత్వ, ప్రైవేటు బస్సులు, ట్యాక్సీలు అందుబాటులో ఉంటాయి. జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా దర్శించవలసిన క్షేత్రం కురుడుమలై గణపతి దేవాలయం. గణపయ్య మనందరినీ అనుగ్రహించి ఈ ఆలయానికి వచ్చేలా ఆజ్ఞ ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ ఆలయంలోని గోడలు, ప్రాకారాలు అన్నీ శ్రీకృష్ణదేవరాయ కాలం నాటివని చూస్తూనే అర్థమవుతుంది. చోళులు, శ్రీకృష్ణదేవరాయ వంశస్థులు ఈ ప్రాంతాన్ని పరిపాలించినప్పటి నుంచి మన స్వామివారిని కొలుస్తున్నారని అర్థమవుతూనే ఉంది. ఆ గుడి ప్రాకారాలు, ఆ గుడి గోడలు ఎంత అద్భుతంగా కళ్ళు చెదిరే కట్టడాలతో ఈ గుడి ప్రాంగణం అంతా అద్భుతంగా ఉందన్నమాట. అసలు చూడ్డానికి దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. ఈ గుడిని చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ విధంగా లోపలికి మనకి ఎంట్రీ ఉంటుంది. అట్లా లోపలికి వెళ్ళిన తర్వాత మూషిక వాహనం కనిపిస్తుంది. మూషికుడిని దర్శించిన తర్వాత స్వామివారికి ఎదురుగా ఉన్న గర్భగుడిలోకి మనకి అనుమతి ఉంటుంది. అంటే ఇక్కడికి కెమెరాలు అవి పట్టుకురాకూడదు. బట్ నేను కొంచెం ధైర్యం చేసి సీక్రెట్గా తీసుకురావాల్సి వచ్చింది. చాలామంది అయితే లోపలికి రానివ్వటం లేదు, ఆపేస్తున్నారు. ఎలాగైనా స్వామివారిని మీకు చూపించాలన్న ఇంటెన్షన్తో నేను ఈ కెమెరాని లోపలికి తీసుకురావడం జరిగింది. గుడి పరిసర ప్రాంతాలన్నీ చాలా అద్భుతంగా ప్రశాంతతకి నిలువుగా ఉన్నాయి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. స్వామివారి దివ్య దర్శనం అందరూ.
ఈ విధంగా కురుడుమలై గణేష్ టెంపుల్ని మేము సందర్శించి మీకు చూపించి ఈ విధంగా మేము ఇక తిరుగు ప్రయాణం మొదలుపెట్టామన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే షేర్ అండ్ సబ్స్క్రైబ్.